Hello friends, మనమైతే ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది అయితే మీకు చూపిస్తాను. చాలా బ్యూటిఫుల్ లొకేషన్కి అయితే మనం వెళ్తున్నాము. చూస్తున్నారు కదా మనం ఎక్కడికి వెళ్తున్నాము, మీకు కనిపిస్తుంది కదా మంచి సముద్రం అట్మాస్ఫియర్ ఇదైతే. సో ఇక్కడ మనం సముద్రం దగ్గరికి అయితే వెళ్ళాము. ఈ సముద్రం ఎక్కడుంది ఏంటి అనేది కూడా మీకు ఇంకొద్దిసేపట్లో చూపిస్తా. కనిపిస్తున్నాయి కదా బోట్లు, ఇక్కడ చేపలు ఉంటాయి. చేపల్ని పట్టడానికి బోట్లు వాడతారు. సో ఇవి చిన్న బోట్లు అన్నీ చిన్న పడవలు అంటారు. ఈ చిన్న పడవలను అయితే వీళ్ళు తీసుకెళ్ళి లోపలికి సముద్రం లోపలికి వెళ్ళి చేపలు, రొయ్యలు, పీతలు అవి పడుతూ ఉంటారు. సో మనం చూస్తున్నాం కదా, ఇక్కడ నుంచి అయితే మొత్తం బ్యూటిఫుల్ వ్యూ అయితే కనిపిస్తుంది మనకు. బ్యూటిఫుల్ వ్యూ అయితే మీకు చూపిస్తున్నాను. ఇది మన బోట్స్ తీసుకొని వెళ్ళి రొయ్యలు చేపలు పడతారని చెప్పాను కదా. మనమైతే దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఇక ఎన్ని బోట్లు అన్నీ ఇవన్నీ అయిపోయినాయి, ఇవన్నీ ఎందుకు ఆగాయి ఏంటి అనేది కూడా మీకు తెలియజేస్తాను. అయితే ఇక్కడికి మనం ఎక్కడికి వచ్చాము ఏంటి అనేది కూడా మీరు చూస్తున్నారు కదా. ఈ ప్లేస్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లోనే ఉందండి. ఆంధ్రప్రదేశ్లోనే ఒక మంచి బీచ్ ఇది. ఈ బీచ్ దగ్గరికి అయితే నేను రావడం జరిగింది. మీకైతే ఈ వీడియో మొత్తం చూపించడం జరుగుతుంది. సో మీరైతే ఈ వీడియోని మొత్తం చివరి వరకు చూడండి. లాస్ట్ వరకు వీడియోని చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని అయితే చెప్పండి. ఎందుకంటే మీరు మా వీడియోస్ అన్నీ చాలా చాలామంది చూస్తున్నారు, మంచి లైక్
మాకేళ్ళు పెట్టేసిరా. సరే, ఆనేకి ఏడు గంటలకు వస్తానది. లోపల పోనీయరు, అందరూ పోనీయరు.
నో ఎంట్రీయా? మళ్ళీ ఎవరైనా చూడడానికి వస్తే ఎలా అన్న? ఎవరన్నా చూడడానికి వస్తే ఎలా?
ఒకసారి పర్మిషన్ తీసుకోవాలి.
పర్మిషనా? కానీ చాలా బా ఆహా.
పర్మిషన్ తీసుకోవాలి.
ఇవన్నీ ఏమో కడుతున్నారుగా ఉసుకే కంకర, ఇదంతా ఏదో కడుతున్నారు కదా.
షేర్లు, కామెంట్లు అయితే చేస్తున్నారు.
ఆ, పెద్ద పెద్ద బో- చేపలు పడతారా అన్న? ఆ బోట్లన్నీ అక్కడ ఆపేసిర్రు కదా. ఆహా. ఈ పెద్ద బోట్లలో ఏంది పర్యాటకులా
పది రోజులు ఉంటారు.
వీళ్ళ? అమ్మా, ఏం చేస్తారు వీళ్ళు? చేపలేనా?
చేపలు
ఆ, హార్బర్ బాగానే ఉంది. ఫిష్
ఇక్కడికైతే వచ్చాం మనం. ఇక్కడ లోపలికి వచ్చిన తర్వాత ఇది ఎంట్రీ. ఇది ఇది అంతా హర్బల్ ఏరియా. ఇదంతా ఇప్పుడు ఏమవుతుందంటే మన ఆంధ్రప్రదేశ్లో చాలా చోట్లల్లో హర్బల్స్ అంటే స్టేషన్స్ లాగా నిర్మిస్తున్నారన్నమాట పడవలకి. చాలా ఏరియాస్ అట్లా వస్తున్నాయి. అట్లా ఈ ఏరియాకి కూడా వచ్చింది ఒకటి. ఈ ఏరియా స్పెషల్ ఏరియా. ఈ ఏరియా పేరేంటి, అసలు ఇది ఎవరిది అనేది కూడా మీకు తెలియజేస్తాను. సో ఇవి ఉన్నాయి కదా రూమ్స్, ఇవన్నీ కొత్తగా కడుతున్నారు. అలాగే రొయ్యలు చేపలు నిల్వ చేయడానికి అయితే ఇట్లా గోదాములు అయితే పెద్ద పెద్ద గోదాములు అయితే కడుతున్నారు. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా లెఫ్ట్ సైడ్ అన్ని కొత్త కొత్త బిల్డింగ్స్. ఇవన్నీ అయితే కొత్త చాలా పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి ఇవి. సో పొడవునా కడుతున్నారు. అన్ని ఫెసిలిటీస్ అయితే ఇక్కడ కలిగిస్తున్నారు. సో దీనికి గవర్నమెంట్ కూడా చాలా సపోర్ట్ చేస్తుంది. ఆ గవర్నమెంట్ సపోర్ట్తోనే వీళ్ళు కడుతున్నారు. పోర్ట్ ఏరియాస్ అంటారుగా, పోర్ట్లు కడుతున్నారు. ఈ పోర్టు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు కడుతున్నారు,
ఇవన్నీ ఏం బిల్డింగ్స్ అనేవి? ఈ బిల్డింగ్
ఎంత పెద్దగా కడుతున్నారు అనేది మీకు తెలిసి ఉండాలి. ఎందుకంటే నేను వీడియో అక్కడి నుంచి తీస్తున్నాను. వాళ్ళైతే అక్కడి నుంచి అయితే మొత్తం పోర్ట్ ఏరియాని, అంటే ఇక్కడికి పోర్ట్స్ రావడానికి, మనకు షిప్స్ అన్నీ రావడానికి, ఇక్కడ నుంచి వెళ్ళడానికి, మంచిగా స్టే చేయడానికి, ఇక్కడ నుంచి అన్నీ తీసుకోవడానికి అయితే వాళ్ళైతే చాలా అద్భుతంగా అయితే నిర్మిస్తున్నారు. మనం చూస్తున్నాం ఇదంతా పోర్ట్ ఏరియా. ఇక్కడ నుంచి రోడ్స్, వేస్ ఇవన్నీ అద్భుతంగా వేశారు. ఇంకొన్ని రోజుల్లోనే మొత్తం కంప్లీట్ అయిపోయి ఈ ఏరియా అంతా ఒక అద్భుతమైన ప్లేస్గా మారబోతుంది. సో ఈ ప్లేస్
జువ్వల దిన్నె, జువ్వల దిన్నె పొట్టి శ్రీరాములు. బ్యూటిఫుల్. ఇందులో కూడా చేపలే పడతారా అన్న? చిన్న దాంట్లో వెళ్తురుగా, అందులో కూడా చేపలేనా?
చేపలు తీస్తారు చేస్తారు.
ఆ. బ్రిడ్జ్ అదేనా అన్న? ఆ బ్రిడ్జేనా కట్టేది? అది
అది తాచెట్ల పంట
ఆహా, అక్కడ కడుతున్నారా?
కట్టేస్తున్నారు. ఇది ఆరుబారి జూన్ తిన్నారు బాగుంటుంది.
కట్టేశారా? ఆహా, ఇది
లొకేషన్ చూడండి.
చూస్తున్నారుగా చాలా అందమైన సముద్రం అయితే ఎలా ఉందో, చాలా అద్భుతంగా ఉంది. అండ్ ఇక్కడ కట్టడాలు అయితే చాలా అద్భుతంగా కడుతున్నారు. మరిన్ని రానున్న రోజుల్లో అంటే రానున్న నెలల్లో అయితే ఇంకా చాలా అద్భుతంగా మారబోతుంది. ఇక్కడికి చాలామంది పర్యాటకులు కూడా రాబోతున్నారు అని మనకు సమాచారం అయితే ఉంది. ఇంకా ఓపెన్ చేయలేదు. అండ్ ఇక్కడ నుంచి చూస్తే మనం ఇక్కడనైతే మొత్తం సముద్రం ఉంది కదా, సముద్రం వ్యూ అయితే కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, సముద్రం దగ్గర అయితే ఒక నలుగురు అమ్మాయిలు ఫుల్ ఎంజాయ్ చేస్తూ కనిపిస్తున్నారు. అలాగే ఇక్కడ మొత్తం మనకు వ్యూ అయితే చాలా అద్భుతంగా ఉంది. ఫుల్ ఎంటర్టైన్మెంట్గా ఉంది. Full comedy, full entertainment, full fun enjoy చేయొచ్చు. అండ్ ఇది సముద్రం, ఈ తీరం అంతా మొత్తం మనకు కనిపిస్తుంది కదా. ఇక్కడ వరకు సముద్రం ఉండేనంట. ఇప్పుడు దీన్ని మొత్తం ఏం చేసిర్రంటే పోర్టు పోర్టు కట్టుతారు కదా, ఈ పోర్టు కట్టడానికి వేగా చేసుకున్నారు. ఈ రాళ్ళు కూడా అన్ని ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చినాయి, చాలా పెద్ద పెద్ద రాళ్ళు. అందుకే దీన్ని rock stone rock stone beach అని కూడా కొందరు పిలుస్తుంటారు. కానీ ఇది ఒక మంచి ముఖ్యమైన ప్లేస్ అని మనకి ఇందాకనే చెప్పాను కదా. జివ్వెల దుమ్మ జివ్వెల దుమ్మ జివ్వెల దిమ్మ అంటే మన ఎవరిది తెలుసు కదా ఇది. అండ్ ఇక్కడ ఏదో పెద్ద పెద్ద పోర్ట్లు కనిపిస్తున్నాయి కదా, ఇవి ఇప్పుడు చేపలు గుడ్లు పెడతాయంట. అంటే గుడ్లు పెట్టాయి కాబట్టి వీళ్ళందరూ వెళ్ళారంట. గుడ్లు పెట్టే సమయం కాబట్టి వేటకు వెళ్ళారంట. ఈ పెద్ద పెద్ద హార్బర్ హార్బర్ షిప్స్లలో వెళ్తారు. వెళ్ళి వేటకెళ్ళి అక్కడనే ఒక పది రోజులు ఇరవై రోజులు ఉండి ఇందులో తీసుకొని వస్తారని చెప్పేసి చెప్తుర్రు వీళ్ళైతే. సూపర్గా ఉన్నాయి ఇవి. కానీ ఇక్కడ వీళ్ళకి కూడా మనకు గూగుల్ మ్యాప్ లెక్కన వీళ్ళకి కూడా మ్యాప్స్ చూపిస్తారంట. సముద్రంలో అట్లా వెళ్తారు. మనం చూసినాం కదా తండేల్ సినిమా, అట్లా సముద్రం సినిమాలు చాలా సినిమాలు చూసినాం మనము. ఆ సముద్రం మాదిరిగా అట్లా వీళ్ళు వెళ్తారు. తండేల్ సేమ్ తండేల్ సినిమాను తలపించేలాగా ఉంటుంది ఇది. అక్కడికి వెళ్ళి అక్కడ నుంచి చేపలు తీసుకొని వచ్చి ఇప్పుడు ఇందాక మీకు చూపించిన అక్కడంతా మొత్తం అయితే నిల్వ చేస్తారు. అక్కడికి వెళ్ళినప్పుడు అయితే ఇరవై రోజులు పది రోజులు అట్లా వేటకి వెళ్తుంటారు. అప్పుడు సముద్ర తీరం అంతా అల్లకల్లోలంగా ఉన్నప్పుడు వాళ్ళకి సమాచారం అయితే ఇవ్వడానికి కూడా ఒక వ్యక్తి ఉంటాడు. ఇక్కడ చూడొచ్చు ఇట్లాంటి పెద్ద పెద్ద ఫిషింగ్ షిప్స్ అంటే హార్బర్స్ అంటారు కదా, చాలా పెద్ద పెద్ద అయితే ఇక్కడ ఉన్నాయి. మనమైతే మీకు అవి కూడా చూపించడం జరుగుతుంది. ఇక్కడికైతే మనం రావడం జరిగింది. అది కూడా ఒక అన్నయ్య హెల్ప్ చేశాడు. అన్నయ్య పేరే తిరుపతి. ఆ అన్నయ్య తీసుకొని వచ్చి దగ్గరుండి మరి చూపిస్తున్నాడు. ఇదంతా అసలు ఏంటి ఏరియా అనుకుంటున్నారా? ఈ ఏరియాకు ఒక ప్రత్యేకత ఉంది. మనకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవతరణకు ఎవరైతే కారణమో వాళ్ళ ఊరే ఇది. ఇప్పుడు ఇక్కడ మనం ఇంతసేపు ఉన్నది ఇక్కడే మనము. సో ఇక్కడనైతే మనం చూస్తున్నాం చిన్న చిన్న బోట్లు కూడా ఉన్నాయి, పడవలు ఉన్నాయి. ఈ పడవలలో కూడా వెళ్తూ ఉంటారు వేటకు. వేటకు వెళ్ళినప్పుడు చిన్న పడవలు పెద్ద పడవలు అని తేడా లేదు. చిన్న పడవల వాళ్ళు అయితే తొందరగా తిరిగి వస్తారు. పెద్ద పెద్ద హార్బర్ షిప్స్ అయితే అవి చాలా టైం పడుతుంది. ఎందుకంటే వాళ్ళకు బాగా చాలా పెద్ద చేపలు అంటే రొయ్యలు అవన్నీ పెద్ద పెద్ద టన్స్లలో పడినప్పుడే వాళ్ళు వస్తారు. వాళ్ళు వచ్చి ఇక్కడ నుంచి సేల్ చేస్తారు. ఇక్కడ నుంచి మన దేశంలో అన్ని దేశ విదేశాలలో కూడా సేల్ అవుతూ ఉంటాయి. సో మీకు ఇప్పుడు పొట్టి శ్రీరాములు గారిది మనం చూస్తున్నాం కదా, ఇదిగోండి ఇక్కడనే విగ్రహ ప్రతిష్టాపన ఉంది. ఆయన స్మారక అంటే ఆయన స్మారకం గుర్తుగా మనకి ఇక్కడనైతే పెట్టడం జరిగింది. మనం ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే వెళ్తున్నాం. ఈ ల్యాండ్ అంతా ఆయనకి కేటాయించడం జరిగింది. పొట్టి శ్రీరాములు స్మారక అంటే గుర్తుగా, స్మారక గుర్తుగా ఇక్కడ విగ్రహం కనిపిస్తుంది కదా, ఆయన ఊరే ఇది. ఆయన పుట్టి పెరిగిన ఊరు ఇది. నెల్లూరు డిస్టిక్లోని జివ్వెల దిమ్మలో ఆయన విగ్రహం కూడా ప్రతిష్టాపించడం జరిగింది. అండ్ ఇక్కడ రాశి కూడా ఉంటుంది, మీరు చూడండి. ఇక్కడ ఇక్కడ రాశి కూడా ఉంది కదా. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.